నాకు కూడా మంచి స్నేహితులు ఉంటే బాగుండు, నాకు కూడా అలాంటి ఫ్రెండ్స్ ఉంటే బాగుండు, నాకు కూడా అలాంటి స్నేహితురాలు ఉంటే బాగుండు. But I'm alone, నేను ఒంటరిని, నాతో ఎవరు మాట్లాడరు, నాతో ఎవరు కూర్చోరు, నాతో కలిసి ఎవరు ముచ్చటించరు, నాతో ఎవరు చాట్ చేయరు, I'm alone అని నువ్వు బాధపడుతున్నావా? ఈ మే నెలలో దేవుడు నీకు ఇస్తున్న గొప్ప వాగ్దానం ఏంటో తెలుసా? బ్రతికి చనిపోయే మనుషులు కాదు నీకు స్నేహితులు, బ్రతికి మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన నేను నీకు స్నేహితుడు అంటున్నాను యేసయ్య. ఆమేన్ చెప్పండి. ఈ లోకమున్న స్నేహితులందరూ నీ దగ్గర ఏదో ఆశించి స్నేహం చేస్తారు, నీ దగ్గర ఏదో కోరుకొని స్నేహం చేస్తారు. నా యేసయ్య నీ దగ్గర ఏమీ ఆశించి స్నేహం చేయలేదు, కానీ నీతో ఆయన స్నేహం చేయడానికి తనకున్నదంతా విడిచిపెట్టాడు. ఆమేన్ చెప్పండి. ఇలాంటి స్నేహితులు ఉన్నారా నీకు ఎవరైనా? నీతో స్నేహం చేయడానికి వారుకున్న విడిచిపెట్టే స్నేహితులు ఉన్నారా? నీతో స్నేహం చేయడానికి నీ దగ్గర దోచుకునే స్నేహితులు ఉన్నారా? ఏ స్నేహితులు చెప్పండి? లోక స్నేహితులు. ఏ స్నేహితులు? లోక స్నేహితులు. ఫ్రెండ్ కోసం ఏదైనా వదులుకునే స్నేహితులా? ఫ్రెండ్ దగ్గరే దోచేసుకునే స్నేహితులా? కానీ నా యేసయ్య దోచుకునేవాడా, పెట్టినవాడా? చెప్పండి. అద్భుతమైన మాట, ఎంత అద్భుతమైన మాట తెలుసా? నేను మిమ్మును దాసులని పిలవను, నేను మిమ్మల్ని పాపాత్ములని పిలవను, నేను మిమ్మల్ని ఏమని పిలుస్తున్నాను? ఫ్రెండ్స్, నా స్నేహితులు. ఎంత అద్భుతమైన మాట ప్రియులారా. యోనాతాను ఎలాగైతే తన బట్టను కప్పినాడో, యేసు ప్రభు లోకానికి వచ్చి మనందరికీ తన నీతి బట్టను తీసి, తన నీతి వస్త్రాన్ని తీసి మనందరి మీద కప్పి మన మురికి గుడ్డను తీసుకుని ఎవరి మీద వేసుకున్నాడు? తన మీద వేసుకుని సిలువ మరణాన్ని పొందిన నిజ స్నేహితుడు యేసయ్య. ఆ కత్తినిచ్చాడు. కత్తి దేనికి సాదృశ్యం అంటే విజయానికి సాదృశ్యం. ఆయన దగ్గర ఉన్న మరణ విజయం అనబడిన కత్తిని, అమరత్వం అనబడిన కత్తిని తీసి నీకిచ్చి ఆయన మరణాన్ని ఆలింగనము చేసుకున్నవాడు నా యేసయ్య. ఆయన విల్లును మనకిచ్చి, అనగా శత్రు మూకలను సంహరించే గొప్ప విజయం అనబడిన తన విల్లును మనకిచ్చి శత్రువు చేతిలో, మరణమనబడిన చేతిలో బలియాగమైన వాడు నా యేసయ్య. తన నీతి బట్టను ఇచ్చి మనకిచ్చి తాను ఒంటి మీద ఏ బట్ట లేకుండగా సిలువ మీద ప్రాణము చేసిన వాడు, త్యాగము చేసిన వాడు నీ స్నేహితుడు, నా స్నేహితుడైన యేసయ్య. ఆయన లాంటి వారు ఎవరున్నారండి? ఈ లోక ప్రేమల కోసం ఎందుకు తహతహలాడతారు? వారు నన్ను ప్రేమించట్లేదు, వీరు నన్ను ప్రేమించట్లేదు. యవ్వన బిడ్డలారా, ఒక్కసారి నేను చెప్తున్నాను, ఒక మాట గుర్తుపెట్టుకో. నా యేసు ప్రభు ప్రేమను గనుక నువ్వు రుచి చూడగలిగితే, నా యేసు ప్రభు ప్రేమను గనుక నువ్వు రుచి చూచి ఉంటే, ఏ పరాయి మగవాడి ప్రేమ కోసం నువ్వు తహతహలాడు, ఏ పరాయి స్త్రీ యొక్క ప్రేమ కొరకు నువ్వు తహతహలాడో, యేసు ప్రభు ప్రేమ ఎంత మధురమైనదో ఆ మధురమైన ప్రేమలో అల్లాడిన వాడికి మాత్రమే తెలుసు ఈ లోక ప్రేమలన్నీ తుచ్చమైన ప్రేమలని, కేవలం స్వల్పమైన ప్రేమలని. యేసు ప్రభుతో ప్రేమలో పడ్డవాడని చెప్తున్నానండి. ఈ లోకంలో దేన్ని ప్రేమించాడు, ఈ లోకంలో ఏ ప్రేమ వైపు వెళ్ళదు. యవన బిడ్డలారా, మీకు ప్రేమతో చెప్తున్నాను, జస్ట్ లవ్ జీసస్. యేసయ్యను ప్రేమించండి. యేసు ప్రభు నిన్ను ఎంత ప్రేమించాడో అర్థం చేసుకోండి. యేసు ప్రభు ప్రేమకిని నువ్వు ప్రేమిస్తున్న వారి ప్రేమకును, యేసు ప్రభు ప్రేమకిని నువ్వు ప్రేమిస్తున్న ప్రేమికురాలి ప్రేమకును వ్యత్యాసాన్ని ఒక్కసారి గమనించండి. యేసయ్య ప్రేమ ఈ లోక ప్రేమలకు సాటి అయినదా? సాటి అయినదా? సాటి లేనిది. ఆయన మన కోసం అన్నీ వదిలేసుకున్నాడు. ఆయన మన కోసం తన సింహాసనాన్ని వదులుకున్నాడు. ఆయన మన కోసం తన ప్రాణాన్ని వదులుకున్నాడు. ఆయన లాంటి ప్రేమికుడు మనకి ఈ లోకంలో ఎవరు లేరు. మొదటిగా జీసస్ our best friend, రెండవదిగా జీసస్ our best lover. మనల్ని ప్రేమిస్తున్నవాడు ఆయన. Uncommon love. యేసు ప్రభు కూడా మన పట్ల కలిగి ఉన్న ప్రేమ అన్కామన్, అసాధారణమైన ప్రేమ, వర్ణించలేని ప్రేమ, వివరించలేని ప్రేమ. ఈరోజు ప్రియమైన సహోదరుడు సహోదరి, ఒక్క మాట ఆఖరిగా నీకు చెప్తున్నా. నువ్వు నేను అడగకుండానే, విను, నువ్వు నేను అడగకుండానే తన సింహాసనాన్ని దిగి వచ్చిన, నువ్వు నేను అడగకుండగానే తన ప్రాణమునిచ్చిన, నువ్వు నేను అడగకుండగానే తన నీతి అన్న వస్త్రాన్ని మనకి ధరింపచేసి ఉన్నాడు. దావీదు ఎలాగైతే అడగకుండగానే యోనాతాను తన యొక్క వస్త్రమును, తన కత్తిని, తన విల్లును, తన యొక్క నడికట్టును తీసి ఈ యొక్క దావీదుకి ఇచ్చినాడో, అలాగే మన యేసయ్య మనం అడగకుండగానే మనకన్నీ ఇచ్చిన వాడు. ఈ మే నెలలో నీకు అవసరమైనవి నేను ప్రకటిస్తున్నాను, యేసయ్య నీకు అనుగ్రహించడా? హలో, అనుగ్రహించడా? ఇప్పుడు దావీదు ఏమని అడిగాడు యోనాతాన్ని? యోనాతాను అయ్యా నీ దుప్పటి, యోనాతాను నీ వస్త్రాన్ని, యోనాతాను నా కోసం నీ సింహాసనం దిగు, యోనాతాను నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలియడానికి నీ కత్తిని, నీ విల్లుని, నీ నడికట్టుని, నీ డాలుని అని దావీదు అడిగాడా? అడగలేదు. అడగకుండానే యోనాతాను దావీదును ప్రేమించి అవన్నీ ఇచ్చినాడే. అలాగే నువ్వు కూడా దేవా నా కోసం ప్రాణం పెట్టు, నా కోసం నీ సింహాసనాన్ని విడిచిపెట్టు, నా కోసం నీ తండ్రిని విడిచిపెట్టు, నా కోసం నీ పరలోకాన్ని విడిచిపెట్టు, నా కోసం దరిద్రుడు అవ్వు, నా కోసం సిలువెక్కు, నా కోసం ప్రాణం ఇవ్వి అని మనం యేసయ్యని అడిగామా? అడగలేదే. మనం అడగకుండానే మనల్ని ప్రేమించి మనకు స్నేహితుడిగా ఉండడానికి ఆయన మనం అడగకుండగానే అన్నీ ఇస్తే, నువ్వు అడుగుతున్నవి నా దేవుడు నీకు ఇవ్వలేడా? నమ్ము. ఈ మే నెలలో ఆనాడు యోనాతాను ఎలాగైతే దావీదు మీద ప్రశస్తమైన దుప్పటిని వస్త్రమును కప్పినాడో, 2000 సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు మనం అడగకుండగానే మన కొరకు తన ప్రాణమును ఎలాగైతే ఇచ్చినాడో, ఈ మే నెలలో నీకు కావలసిన ఆశీర్వాదాలన్నీ దుప్పటి వలె నీకు ఆయన అలంకరించబోతున్నాడు. నీ జీవితాన్ని మార్చబోతున్నాడు, నీ పరిస్థితులను మార్చబోతున్నాడు, నీ కుటుంబాన్ని మార్చబోతున్నాడు. ఆ యేసు ప్రభు నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో ఆయన నీకు చూపించబోతున్నాడు.